అందరికీ హాయ్ అండి, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. బాగున్నానంటే బాగున్నానండి, కాకపోతే YouTube తరపున అయితే అస్సలు కాదు. ఎందుకంటే ఎంత కష్టపడుతున్నా తెలుసా నేను, ఆ బాధ నాకే తెలుసు. నాలాగా monetization కాకుండా ఒక 2-3 సంవత్సరాల నుండి కష్టపడుతూనే ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఎంత తెలుసా అండి, బాధ పగోనికి కూడా రావద్దు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నేను వీడియోస్ చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా కంటిన్యూగా. వాచ్ అవర్స్ ఇట్లా పెరిగినట్టే పెరుగుతాయి, మళ్ళీ తగ్గిపోతాయి, పెరిగినట్టే పెరుగుతాయి, మళ్ళీ తగ్గిపోతాయి. ఏందిరా దేవుడా ఈ కర్మ అనిపిస్తుందండి అసలు. ఎన్ని వీడియోలు ఎన్ని ఒక్కోసారి నేను చెప్తే మీరు తప్పుగా అనుకోకండి. ఏంటంటే నేను కంపారిజన్ చేసుకోవడం అని కాదు, చాలా వీడియోస్ నేను కూడా చూస్తుంటా. ప్రతి youtuberకి కూడా మళ్ళీ వేరే వాళ్ళ వీడియోస్ చూడడము, వాళ్ళ వీడియోస్ ఎలా ఉన్నాయని అనుకోవడం, అంటే చూసి ఆహా మనకన్నా బెటరా లేదా కంపారిజన్ ఖచ్చితంగా ఉంటుంది. నేను అట్లా చాలామంది వీడియోస్ చూసిన నాకు అప్పుడు ఒకటి అర్థమైంది, అసలు మ్యాటర్ ఉండదండి, అస్సలు అంటే మ్యాటర్ ఉండదు. క్వాలిటీ కూడా కొంచెం యావరేజ్ క్వాలిటీనే ఉంటాయి వీడియోస్ కూడా. అయినా కూడా ఎంతమంది సబ్స్క్రైబర్లు, ఎన్ని వ్యూస్, దేనికైనా రాసి పెట్టుండాలండి. ఇంత అంటే ఒక్కోసారి అనిపిస్తుంది ఎందుకు ఈ యూట్యూబ్ని వదిలేసి సప్పుడు అంటే ఏదైనా పని పోయింది మంచి పని, ఎందుకు ఈ బాధ అనిపిస్తుంది. ఎంతమందిలా ఎక్కడికన్నా ఊరికి పోయినా చుట్టాలతోటి లొల్లి, YouTube చేస్తున్నావుగా పైసలు వస్తున్నాయా పైసలు వస్తున్నాయా అని అడుగుతారు. దోస్తులకు ఫోన్ చేసినా అంతే, పైసలు వస్తున్నాయా అంటారు. తీరా చూస్తే ఒక్క రూపాయి కాదు కదా, నేను దీనికి పెట్టుడే ఉంది తప్ప నాకు ఇది ఇచ్చుడు లేదు. దీన్ని నేను ఎంచుకున్నా కాబట్టి వదలలేకపోతున్నా, కానీ లేదంటే ఎప్పుడో వదిలేసేదాన్ని. ఇంకా తప్పదు కాబట్టి ఇట్లనే వ్లాగ్స్ చేసుకుంటూ చేసుకుంటూ చేసుకుంటూ, అరే పొద్దున monetization అవుతుంది, ఎల్లుండి అవుతుంది, ఆవులెల్లుండి అవుతుంది, ఇంకా నాకు మంచి రోజులు వస్తాయని వెయిట్ చేస్తూనే ఉన్నా. ఎప్పటికీ నా కోరిక నెరవేరుతుందో చూద్దాం. ఇంకా ఇట్లుందండి నా పరిస్థితి. నా అలాగే మీరు కూడా కష్టపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారో కామెంట్ చేయండి, బాధలు షేర్ చేసుకుందాం జరసేపు, ఓకేనా? ఏం లేదండి, అంత సొల్లు ముచ్చట చెప్పినా అనుకోకుర్రి, ఇది నా బాధ. ఇంకా ఫైనల్గా మనం ఏం చేస్తున్నామంటే ఇవాళ నేను బెండకాయ చారు చేస్తున్నా, అంటే టమాటా చారు, అందులో కొన్ని బెండకాయలు వేసిన. గింతే అండి నేను చేసుకునే పనిని చూపించుడు, నా బాధలు పంచుకునుడు, గిదే నా YouTube channel. ఇంకేం చెప్పాలో అర్థమవుతలేదు. ఇంకో విషయం ఏంటంటే, నేను మెయిన్గా YouTube స్టార్ట్ చేసిన వాళ్ళకి నా తరపున ఇచ్చే సజెషన్ ఏంది చెప్పనా అంటే, నా విషయంలో నాకు అనుభవం అయింది ఏంటంటే, ఒక్కసారి మనం వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసినాం అనుకోండి, అస్సలు అంటే గ్యాప్ ఇవ్వకండి. మీకు ఒక 10 వ్యూస్ వచ్చినా చాలు, 20 వచ్చినా చాలు, 50 వచ్చినా చాలు, ఎన్ని వచ్చినా సరే మీరు మాత్రం గ్యాప్ ఇచ్చిరంటే ఇంకా వేస్ట్ అండి. మళ్ళీ దాన్ని మనం క్లిక్ చేసుకోవాలంటే ఎంత కష్టం తెలుసా. నేను ఎంత దగ్గరికి రీచ్ అయినంటే నాకు ఇంకొక 1 మంత్ కష్టపడి ఉంటే monetization అయిపోతుండే. కాకపోతే ఇంకా కొన్ని ఫ్యామిలీ రీజన్స్ వల్ల నేను చేయకుండా వదిలేసిన దాని తర్వాత పిల్లల్ని చూసుకోవడము, ఈ బిజీ రొటీన్లో నేను యూట్యూబ్నే మర్చిపోయి ఒక 3-4 మంత్స్ వరకు నేను అసలు దాన్ని పట్టించుకోలేదండి. ఆ ఒక్క నేను చేసిన మిస్టేక్ ఇప్పుడు నాకు ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి కంటిన్యూగా కష్టపడుతున్నా కూడా రిజల్ట్ లేదు. ఉన్న వాచ్ అవర్స్ కూడా మొత్తం పోయినాయి. దాదాపుగా 3000 వాచ్ అవర్స్ పోయి మళ్ళీ ఫస్ట్కి వచ్చిన నేను. ఇప్పుడు నా ఛానల్లో బొచ్చెడు వీడియోస్ ఉన్నాయి. కాకపోతే అన్ని వీడియోస్ ఉన్నా కూడా నేను మళ్ళీ యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు వాచ్ అవర్స్ స్టార్ట్ అవుతాయి చూడు, అట్లుంది నా పరిస్థితి. నేను అందుకే చెప్తున్నా, ఎవరైనా కొత్తగా youtube channel start చేసిర్రు అనుకోండి, మీకు ఖచ్చితంగా నేను చెయ్యగలను, నేను చేస్తా, నేను ఎక్కడ ఆపను అనుకుంటేనే చేయండి. లేదంటే గమ్మున వదిలిపెట్టి మీరు ఒకవేళ చదువుకున్న వాళ్ళు అయితే ఏదైనా జాబ్ చూసుకొని చేసుకోవడం బెటర్ అని చెప్తా. ఫర్ సపోజ్ ఒక పెళ్ళైన ఆమెనే youtube channel start చేసింది అనుకోండి, సపోజ్ నన్నే తీసుకోండి, మా అత్తవారు ఊళ్ళోళ్ళు, మా అమ్మ వాళ్ళ ఊళ్ళోళ్ళు, ఇంకా నా సరౌండింగ్స్, నా ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా అందరూ పాజిటివ్గా తీసుకోరు. ఎన్ని నెగిటివ్స్ వస్తాయి తెలుసా, ఎన్ని మాటలు పడతాం తెలుసా. ఇన్ని పడ్డా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గట్టిగా ఉండండి. ఎవరేమైనా నాకు సంబంధం లేదు, నేను సక్సెస్ అయ్యేదాకా వదిలిపెట్టను అనుకున్న వాళ్ళు అయితేనే చెయ్యండి. ఖచ్చితంగా మీరు ఎవరైనా గట్టిగా అనుకున్న వాళ్ళు ఉండే ఉంటారు, ఉంటేనే కదబ్బా సక్సెస్ అవుతున్నారు. నేను కూడా అట్లా అనుకోని ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నా సక్సెస్ కోసము. సో నేను అస్సలు వదిలిపెట్టదలుచుకోలేదు. ఇదండి ముచ్చట. ఇంకా ఫైనల్గా వీడియో గురించే చెప్పలేదు. ఈరోజు చారు చేసిన అట్లనే కొంచెం వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, పిల్లలకి కొంచెం చింతకాయ పచ్చడి ఫ్రిడ్జ్లో ఉండే తీసి దాన్ని కూడా మిక్సీ పట్టుకున్నా. ఇంక ఈరోజు ఈ బెండకాయ టమాటా చారు, అట్లనే చింతకాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసి తినిపించేసి. ఎవరికైనా నెయ్యి ఎట్లా తయారు చేయాలో తెలియకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, నేను రీసెంట్గానే నా ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియో. ఇంకా మా పిల్లలు అయితే నెయ్యి అయితే చాలా ఇష్టపడి తింటారండి. సో అందుకోసమే నేను పాల మీద మీగడ తీస్తూ నెయ్యి చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. ఇది అండి ఫైనల్గా ఈరోజు వీడియో అయితే. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత హెల్ప్ఫుల్గా అయితే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.